నేడు భువనగిరి పార్లమెంట్ పరిధిలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పర్యటించనున్నారు. ఈ సందర్భంగా భువనగిరి పట్టణంలోని రాయగిరి సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు ఆయన హాజరు కాబోతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. ఫోన్లో నరేష్.
దీపిక, ఈ రోజు మాత్రం యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి పార్లమెంట్ సంబంధించి మాత్రం అమిత్ షా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఇక్కడ సభా స్థలానికి చేరుకొని ఇక్కడ గంట సేపు మాత్రం ఈ ప్రసంగం ప్రసంగించనున్నారు. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, భువనగిరిలో బీజేపీ గెలిపే లక్ష్యంగా మాత్రం బీజేపీ పార్టీ ప్రయత్నిస్తుంది. దీనిలో భాగంగానే ఆ బూర నర్సయ్య గౌడ్ ప్రచారానికి సంబంధించి నామినేషన్ కార్యక్రమానికి విదేశాంగ మంత్రి జయశంకర్ హాజరు కావడం, అలాగే గత రెండు రోజుల క్రితం చౌటుప్పల్లో సభకి జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు హాజరు కావడం, అలాగే చూసుకుంటే ఈ రోజు భువనగిరి పార్లమెంట్ సంబంధించి మాత్రం ఎన్నికల ప్రచార సభలో మాత్రం అమిత్ షా గారు మాత్రం ఆ ఇక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, ఈ అమిత్ షా సభకు సంబంధించి మాత్రం ఎక్కువ సంఖ్యలో ఆ బీజేపీ శ్రేణులను తరలించడానికి గత రెండు రోజుల క్రితమే భూస్థాయిలో భూస్థాయి కార్యక్రమాలు నిర్వహించి ఈ యొక్క సభని విజయవంతం చేయాల్సిందిగా కూడా ఇక్కడ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అలాగే చూసుకుంటే ఈ అమిత్ షా మీటింగ్ సంబంధించి మాత్రం ఆ ఎక్కువ సంఖ్యలో ఇక్కడ జనాలు తరలించడానికి బీజేపీ శ్రేణులు మాత్రం ఇప్పటికే ప్రయత్నాలు చేశారు. ముఖ్యంగా చూసుకుంటే బీజేపీ పార్టీ భువనగిరిలో గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ జాతీయ నాయకత్వం మాత్రం భువనగిరి పార్లమెంటు స్థానాన్ని ఎలాగైనా గెలుచుకోవాలనే ఉద్దేశంతో ఆ భారీ బహిరంగ సభలు నిర్వహిస్తూ అలాగే కార్నర్ మీటింగ్ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది.
Right, thanks for the updates Naresh.